ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి ఏడవ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి పదిహేనవ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి పద్దెనిమిదవ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి జనవరి మాసంలో గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే కనుక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము జన్మంలో ద్వితీయంలో ఈ మాసము కొనసాగుతున్నది. ఇది అంత అనుకూల సంచారం కాదు. కానీ లగ్నాధిపతి పంచమ కోణస్థితి, తృతీయాధిపతి తృతీయ స్థానంలోనే స్థితుడై ఉండడం ఈ రాశి వారికి అనుకూల యోగాలను ఇస్తున్నది. కాబట్టి ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బంది లేదు, ఆరోగ్యం బాగుంటుంది. అయినా కూడా ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించాలి. ప్రతిరోజు సూర్యదేవునికి అభిముఖంగా నిలబడి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి.
ఆదిత్య హృదయం స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ఆదాయం బాగుంటుంది. ధనలాభము, ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. అవసరానికి తగ్గట్టుగా చేతిలో డబ్బు బాగా ఆడుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మనోల్లాసకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలున్నా చివరికి వాటిని పక్కకు పెట్టి అన్యోన్యత, అవగాహనతో ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. ఇక మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. నలుగురిలో గుర్తింపు పొందుతారు. మీకు సంతోషం కలిగిస్తారు. దైవానుగ్రహము, మనోవాంఛాసిద్ధి ఉంటాయి. చేపట్టిన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలు లాభం కలుగుతుంది. వెళ్ళిన పని లాభదాయకంగా పూర్తి చేసుకుని వస్తారు. భోజన సౌఖ్యం ఉంటుంది. సంఘంలో కీర్తి, గౌరవం ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో చక్కగా రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు, ర్యాంకులు పొందుతారు. ఇక ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. భార్యతో కలహం వచ్చే అవకాశం ఉన్నందున కాస్త ఓపిక, సర్దుబాటు తత్వంతో వ్యవహరించండి. తొందరపడవద్దు. శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. శ్రమ, తిప్పట ఉంటాయి. ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త వహించండి. ప్రమాదముల పట్ల కూడా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు లక్ష్మీనారాయణలను ఆరాధించండి. విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించండి లేదా వినండి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. స్తోత్ర పారాయణ చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఎవరైనా మీ జన్మకుండల వివరాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే వీడియోను ఒక లైక్ చేసి కామెంట్ బాక్స్లో మీ date of birth, time, place comment చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.